నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. నా దే నా దేశం కోసం నేను అంటూ భరతమాత సేవలో తరించడం కోసం అయిన వారంటూ ఎవరు లేని అభాగ్యులకు తోచిన సాయం చేస్తూ దీనుల సేవ కూడా దేశ సేవతో సమానమని చాటుతున్నారు ఎందరో సేవామూర్తులు. ఇందులో భాగంగా నా అనేవాళ్ళు ఎవరు లేని వందల మంది అభాగ్యులకు, మానసిక వికలాంగులకు ఆశ్రయమిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి వచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించి పరమేశ్వరుని కృపకు పాత్రులవుతూ ఉన్నారు. శుభకార్యాలు, వర్ధంతి కార్యక్రమాల వేళ అనాథలకు అన్నదానం చేస్తూ దేశ సేవలో తరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో యాదిరెడ్డి, విజయలక్ష్మి అనే దంపతులు వారి పెళ్లి రోజు సందర్భంగా అభాగ్యుల ఆకలి తీర్చారు.
హైదరాబాదు నుండి విచ్చేసిన యాదగిరి రెడ్డి విజయలక్ష్మి గారు వారి కుటుంబ సమేతంగా అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వర స్వామి సన్నిధికి చేరుకొని శివయ్య సేవలు తరించారు. అనంతరం అర్చకులు వారి పేర్లపై వారి కుటుంబ సభ్యులైన కొడుకు, కోడలు లక్ష్మీకాంతరెడ్డి గారు, ప్రజ్ఞగారు, మనవడు, మనవరాళ్ళు ఈశా, తక్షు, శ్రీకాంత్, మానసారెడ్డి, విహాన్ల పేర్ల మీద అలాగే వారి గోత్రమైన పావునూళ్ల గోత్రంపై అర్చనలు చేశారు. అనంతరం ఈ శివబంధువులు శంకరునికి స్వయంగా అభిషేకం చేసి ఆదిదేవుని ఆశీస్సులు పొందారు. పూజల అనంతరం
హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీపురం యాదగిరి రెడ్డి ధర్మపత్ని విజయలక్ష్మి గార్ల నలభై మూడవ పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు కొడుకు కోడలు లక్ష్మీకాంత్ రెడ్డి గారు, ప్రజ్ఞ గారు మరియు మనవరాళ్ళు మనవళ్ళు ఈషా, తక్షు, అదేవిధంగా శ్రీకాంత్, మానసారెడ్డి గారు, విహాన్ వీరందరూ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు కుటుంబ సభ్యులతో సంయుక్తంగా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీపురం యాదగిరి రెడ్డి విజయలక్ష్మి గారులకు నలభై మూడవ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ యొక్క నలభై మూడవ పెళ్లి రోజు సం సందర్భంగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వతహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సేవాశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదానం చేసి పెళ్లి రోజు వేళ దీనుల దీవెనలను, దేవదేవుని ఆశీస్సులను పొందారు. ఈ సందర్భంగా ఈ పుణ్య దంపతులు మాట్లాడుతూ, ఇటువంటి శుభకార్యాలను లక్షలు ఖర్చు పెట్టి బయట జరుపుకునే కంటే ఈ డబ్బుతో అభాగ్యుల ఆకలి తీర్చితే ఆత్మసంతృప్తితో పాటు దేవుని దీవెనలు కూడా లభిస్తాయని అన్నారు.
నా పేరు యాదగిరి రెడ్డి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఇక్కడ ఈ యొక్క మా మా అన్నగారు రాజిరెడ్డి గారు మొన్న ఐదో తారీఖు వాళ్ళ మ్యారేజ్ మ్యారేజ్ డే ఫిఫ్టీయత్ చేసినప్పుడు వాళ్ళ ద్వారా మా రామరెడ్డి మా బావగారు కనుక్కొని విషయాన్ని విషయాన్ని మాకు చెప్తే మేము ఇక్కడ ఈ యొక్క మా నలభై మూడవ మ్యారేజ్ డే కొరకు నేను మా భార్య విజయలక్ష్మి ఇద్దరము చేయించుకోవాలని మా కొడుకు కూడా అమెరికాలో ఉన్నవాళ్ళు వాళ్ళు స్పాన్సర్ చేసి ఈ యొక్క మా లక్ష్మీకాంత్ రెడ్డి ప్రజ్ఞ మా కొడుకు కోడలు స్పాన్సర్ చేసి మా యొక్క నలభై మూడవ మ్యారేజ్ డే కొరకు ఇక్కడ ఈ యొక్క బాధితులకు ఏదైతే ఈ ఆశ్రమంలో వీళ్ళకు అన్నదానం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు కట్టి చేయించారు. దాని కొరకు మేము ఇక్కడ చూసాం, చాలా బాగుంది. ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ చేయాలనే దృక్పథం వాళ్ళకు ఏదైతే ఇక్కడ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు చాలా మంచి ఆశయంతో చేస్తున్నారు. వారికి కూడా ఆర్థిక సాయం మా నుంచి కానీ మాకు తెలిసిన వారి నుంచి కానీ సాయం అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
నా పేరు విజయలక్ష్మి, మా వారి పేరు యాదగిరి రెడ్డి, మా అబ్బాయి పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, మా కోడలు ప్రజ్ఞ, మనమరాలు ఈషా, మనమడు తక్షు, మా ఇంకో అబ్బాయి శ్రీకాంత్ రెడ్డి, మానస, విహాను. ఇది మేము ఇక్కడికి రావాలనే మెయిన్ సంకల్పము మా కోడలిదే. మాకు ఫార్టీ త్రీ యానివర్సరీ డే ఇక్కడ సెలబ్రేషన్ చేయాలని దా మాకు వాళ్ళు మా అబ్బాయి డొ డొనేట్ చేశాడు ఇక్కడ వీళ్ళకి. మా నిన్న ట్వంటీ థర్డ్ మా అబ్బాయిది యానివర్సరీ డే ఉండే, మా అబ్బాయిది కూడా. రెండింటి సందర్భంగా మేము ఇక్కడికి వచ్చి వీళ్ళతో సెలబ్రేషన్ చేసుకుంటే బాగుంటుంది, వీళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి మా కోడలికి, కొడుకుకి, మనవడికి, మనమరాలకి, మా ఫ్యామిలీ అంతటికి. వీళ్ళకి వీళ్ళకి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అని పుట్టిన పిల్లలు ఎంతనో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంతే. ఇంకా ఎవరన్నా దాతలు వచ్చి ముందుకొచ్చి ఈ వీళ్ళకి ఇంకా చాలా ఆర్థిక సాయం అందించగలిగితే ఇంకా కొన్ని వేల మందికి కూడా వీళ్ళు షెల్టర్ ఇవ్వగలుగుతారు. మాకు తెలిసిన వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఇక్కడ ఈ అది ఇది ఉందని అందరికీ తెలియదు, మాకు కూడా తెలియదు. తెలిసింటే ఇప్పటికి మేము కూడా మా ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరికో ఒకరికి చెప్పేవాళ్ళం. ఇప్పుడు ఈ బర్త్డే అకేషన్స్ అవన్నీ వాళ్ళు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి బయట వేస్ట్ చేసేదానికన్నా ఇక్కడ వచ్చి వీళ్ళతో పాటు సెలబ్రేషన్ చేసుకుంటే, వీళ్ళకి డొనేట్ చేస్తే ఇంకా ఎంతో ఎంతమంది నిర్భాగ్యులకు ఆశ్రయం ఇవ్వగలుగుతారు ఇక్కడ ఫౌండర్ వాళ్ళు.
మానవదేవుళ్లారా, మీ ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి కార్యక్రమాలను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలోని అభాగ్యుల మధ్య జరుపుకొని ఈ అద్భుతమైన క్షణాలను మదిలో పదిలపరుచుకోండి. నిన్నటి వరకు రోడ్లపై పిచ్చి వాళ్లలా తిరుగుతూ చెత్త కుప్పలోని నిల్వ పదార్థాలను తిన్న ఈ అనాథలు నేడు శాశ్వత వసతి భవన్లో ప్రశాంతంగా జీవిస్తూ కడుపు నిండా తింటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వల్లనే. శివయ్య అనుగ్రహంతో మీ లక్ష్యాలను నెరవేర్చుకొని విజయాలను సిద్ధించుకోండి.